హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో invisible piping ఎలా వేయాలన్నది నేర్చుకుందాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా క్లియర్గా నీట్గా ఎలా వేయాలన్నది అర్థమైపోతుంది. చూడండి, మనం ఒరిజినల్ లైనింగ్ కూడా తగ్గొట్టుకున్నాం, ఫ్రంట్లో బ్యాక్లో కూడా. లైనింగ్ లైనింగ్ కన్నా ఒరిజినల్ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తగ్గొట్టుకున్నాను నెక్ వైపు. నెక్ వైపు అదే సుటూరు ఎలా తగ్గొట్టుకుంటాం అలాగే అలాగే ఫ్రంట్ వైపు కూడా తగ్గొట్టుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ తీసుకున్నాను. ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటంటే piping క్లాత్. అలాగే వన్ ఇంచ్ వెడల్పు మనకి ఎంత కావాలో అంత తగ్గొట్టుకు పెట్టుకున్నాను. అలాగే దానికి సరిపడగా piping థ్రెడ్ కూడా తీసుకున్నాను. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త కొత్తగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు థంబ్నెయిల్ గట్రా పెట్టడం రావట్లేదు. వీలుంటే మీకు మన వీడియో నచ్చిందంటే కనుక కొద్ది ఎంతో కొంత ఎవరికొకరికి షేర్ చేయడానికి ట్రై చేయండి. కొద్దిగా బూస్టింగ్ వస్తుంది, నాకు కూడా మళ్ళీ మళ్ళీ వీడియో చేయాలని అనిపిస్తుంది. ఓకే, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్యాక్ తీసుకుంటున్నాను. ఫస్ట్ లైనింగ్ తీసుకున్నాను, దానికి ఫ్రంట్లో లైనింగ్ తీసుకోండి. షోల్డర్ జాయింట్ చేసుకోండి. ఫస్ట్ లైనింగు మనం ఎంతైతే ఖర్చు పెట్ తీసుకుంటామో అంత ఖర్చు పెట్టుకొని జాయింట్ చేసుకోండి. మనం హాఫ్ ఇంచు ఖర్చు ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, హాఫ్ ఇంచు ఖర్చు తీసుకొని జాయింట్ చేసుకోండి. రెండు పక్కల కూడా చూసుకోండి. నెక్ది నెక్ వైపు పెట్టుకోవాలి, శంఖ వైపు శంఖ వైపు పెట్టుకోవాలి. చూసుకోండి, రివర్స్లో పెట్టకుండా జాయింట్ చేసుకోండి నీట్గా. జాయింట్ చేసుకున్న తర్వాత సింగిల్ కుట్టే సరిపోతుంది. దానికి ఖర్చు సెంటర్ విడగొట్టండి, ఎందుకంటే దొలస రావకుండా మీకు నీట్గా కూర్చుంటుంది అనమాట. షోల్డర్ మీద జాయింట్ నీట్గా ఉంటుంది. ఇలా రెప్పెడు కొట్టుకోండి. అలాగే ఒరిజినల్ కూడా తీసుకొని సేమ్ చూసుకోండి, ఉల్టా సైడ్ చూసుకోండి, లోపల వైపు జాయింట్లు వేసుకోండి. శంకది శంఖ వైపు, నెక్కది నెక్ వైపు పెట్టుకొని చూడండి. ఉల్టా సైడ్ కూడా చూసుకోండి. ఒరిజినల్ ఇది, ఒరిజినల్ రెండు లోపలికి ఉండాలి. ఒరిజినల్ రెండు లోపల పెట్టుకొని జాయింట్ చేసుకోండి, సరిపోతుంది. ఇది కూడా సేమ్ యాజ్ it is లైనింగ్కి ఎంత అయితే ఖర్చు పెట్టారో అదే ఖర్చు పెట్టండి. ఇది కూడా సింగిల్ స్టిచ్చింగ్ వేసుకోండి, చిన్న సైజు పెట్టుకొని. ఎందుకంటే మనం రెప్పెడు కుట్టాలి, రెప్పెడు కుట్టాలనుకుంటే సింగిల్ స్టిచ్చింగ్ వేసుకుంటేనే బాగా పెడుతుంది. కీరుకోండి నీట్గా, ఖర్చు సెంటర్ చేసి కీరుకుంటే మీకు కూర్చుంటుంది.
ఓకే, ఇది కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం piping థ్రెడ్ తీసుకొని piping క్లాత్ తీసుకొని piping తయారు చేసుకుందాం. మనం ఆల్రెడీ మనం మన ఛానల్లో డబల్ పాదంతో piping ఎలా తయారు చేయాలి, ఎలా వేయాలన్నది ఉంది. ఆ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మీకు ఒక ఐడియా లేకపోతే సింగిల్ పాదంతో కన్నా డబల్ పాదంతోనే బాగా వస్తుంది piping. నేను తయారు చేస్తాను చూడండి, అలాగే నీట్గా తయారు చేయండి. వెనకాల చేసుకోండి, piping తయారు చేసినప్పుడు వెనకాల చేసుకుంటే మీకు బిగలాక్కుండా చాలా నీట్గా వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మన దగ్గర బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన దగ్గర high neck, boat neck, normal neck, deep neck, next three dots, princess cut, ఇంకా అన్ని మోడల్స్ ఉంటాయి. మీకు ఏ మోడల్ కావాలన్నా కట్ చేసి నేను నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ సైజు తగ్గొట్టి మీకు పోస్ట్ చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఇప్పుడు piping తయారు చేసాను. దానికి ఒక పావించు ఎక్కువ వద్దండి, పావించు ఒక ఖర్చు ఉంచుకొని మిగతా భాగం అంతా తగ్గొట్టండి, ఎక్స్ట్రా ఉన్నదంతా. చూసారు కదా, పావించు ఉంచాను. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగుండా లైనింగ్ అటాచ్ చేసుకున్నాం కదా బాడీ, ఆ లైనింగ్ తీసుకోండి. మనం జాయింట్ చేసింది అడుగు వైపు పెట్టుకోండి, కింద వైపు, పైకి రాకుండా మళ్ళీ ఉల్టా అయిపోతుంది. కింద వైపు పెట్టుకున్నాను నేను, చూసుకోండి ఒకసారి. మీరు అటాచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా చూసుకోండి. చూడండి, సమానంగా మనం ఏదైతే పావించు తగ్గొట్టుకున్నాం కదా, ఆ పావించు ఖర్చు లైనింగ్తో సమానంగా పెట్టుకొని, మన బాడీ లైనింగ్ ఉంది కదా, ఆ బాడీ లైనింగ్తో సమానంగా పెట్టుకొని అటాచ్ చేసుకోండి. చుట్టూరు నెక్క చుట్టూరు కూడా అటాచ్ చేసుకోండి. మీరు ఇక్కడ గమనించవలసింది ఏది కూడా సాగదీయకూడదు, సమానంగా ఎక్కడిదక్కడ కూర్చోబెట్టుకోవాలి. చూడండి, నేను వేలు ఏలు పెట్టి ఎలా కూర్చోబెట్టుకుంటున్నానో ఏ రౌండ్కి ఆ రౌండ్ కాడ అలాగే జాగ్రత్తగా నీట్గా స్టిచ్ చేయండి. మనం ఏదైతే piping తయారు చేయడానికి స్టిచ్చింగ్ వేసాం కదా, ఆ కుట్టు మీద కుట్టడిపోద్ది అంతే. సింగిల్ పాదం డబుల్ పాదం కదా, మీకు యాజ్ it is అందులోకి వెళ్ళిపోతుంది. ఇంకా అదే కుట్టు మీద కుట్టడిపోతుంది, ఎక్కడ కూడా సాగదీయకూడదు. సాగదీశారంటే నెక్ పాకిపోతుంది. బాడీ సాగదీయకూడదు, piping క్లాత్ కూడా సాగదీయకూడదు. చూడండి, సమానంగా అటాచ్ చేసుకున్నాను. చూసారు కదా, పాట్ షేప్ ఇది.
అలాగే ఇప్పుడు ఒరిజినల్ తీసుకోండి. ఒరిజినల్ బాడీ అటాచ్ చేసుకున్నాం కదా, అది తీసుకొని అవి కూడా ఖర్చులు కింద వైపుకే ఉండాలి, అడుగు వైపుకి. చూడండి నేను పెడుతున్నాను చూసారా, అలా అడుగు వైపుకి ఉండాలి. అలా నీట్గా పరుచుకొని ఒక నాలుగు గుండు సూదులు తీసుకోండి. అంటే ఎక్కడికక్కడ కదలకుండా పిన్నులు పెట్టేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, షోల్డర్ జాయింట్లు ముందు కరెక్ట్గా మ్యాచ్ చేసుకోండి. మనం పావు ఇంచు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నాం కదా, ఒరిజినల్ను లైనింగ్కి ఒరిజినల్ ఎక్స్ట్రా పావు ఇంచు పెట్టుకున్నాం. అదే పావు ఇంచు చుట్టూరు కరెక్ట్గా సరిపెట్టుకోండి, కరెక్ట్గా కూర్చోబెట్టుకోండి. కూర్చోబెట్టుకొని కరెక్ట్గా షోల్డర్ జాయింట్లు కలుపుకొని పిన్ పెట్టుకోండి. చూడండి, నేను షోల్డర్ జాయింట్ కన్ కలుపుతున్నాను చూడండి, మీకు మార్కులు అంటే కనపడుతుందా లేదని మార్క్ పెట్టి చూపిస్తున్నాను. అక్కడ ఒక పిన్ పెట్టుకోండి. అలాగే అవతల వైపు కూడా ఒక పిన్ పెట్టుకోండి, సమానంగా కూర్చోబెట్టుకొని. కరెక్ట్గా ఏం లేదు, మీరు ఎంతైతే రౌండ్ ఎక్స్ట్రా వదిలి తగ్గొట్టారో అంతా వదులుకుంటే మీకు కరెక్ట్గా కూర్చుండిపోతుంది. అలాగే బ్యాక్ నెక్ సెంటర్ను ఒక పిన్ పెట్టుకోండి. ఓకే, అలాగే పిన్ పెట్టుకొని నేను ఫ్రంట్లో కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నుంచి స్టార్ట్ చేయండి, సరిపోతుంది. అంటే మొత్తం దగ్గర దగ్గర ఎన్ని ఐదు పిన్నులు పెట్టాను, ఫ్రంట్ బ్యాక్ మూడు, ఐదు పిన్నులు పెట్టుకొని ఇంకెక్కడ కదలకుండా పెట్టుకొని ఇంకా డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసుకోవడం. మనం ఏదైతే కుట్టు కనపడుతుంది కదా, ఆ కుట్టంట కుట్టు వేసుకోవడం అంతే. ఇవి కూడా గమనించండి, ఏది కూడా సాగదీయకూడదు. ఇటు లైనింగ్ సాగదీయకూడదు, కింద ఒరిజినల్ సాగదీయకుండా ఎక్కడ దగ్గర కూర్చోబెట్టుకొని ఏ కుట్టు అయితే వేసామో ఆ కుట్టంట ఆ కుట్టు మీదే కుట్టేసేయడం అంతే. అలాగే వీడియో మన ఎంతవరకు మనం చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యం లైక్, ఏదైనా కామెంట్ చేయండి. కొంచెం రిప్లై ఇవ్వకపోయినా మీకు ఏదో టైంలో ఫ్రీగా ఉన్న టైంలో రిప్లై ఇస్తూ ఉంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. అలాగే ఆ చివరి నుంచి చివరి వరకు అతికేసి పిన్నులు తీసేయండి. ఇంకా పిన్నులు తీసి ఎక్స్ట్రా పావుంచి మనం ఖర్చు ఉంటుంది కదా, ఇదే ఒరిజినల్, ఆ ఒరిజినల్ అంతా తగ్గొట్టేయండి. మనం ఏదైతే పావుంచి ఖర్చు పెట్టుకున్నామో అదే ఉంచుకొని ఉన్నదంతా ఎక్స్ట్రా ఉన్నదంతా తగ్గొట్టేయండి.
ఇప్పుడు కరెక్ట్గా రౌండ్లో కాట్లు పెట్టుకోండి. అది పాట్ షేప్ కాడికి వచ్చేటప్పటికి నేను చూపించిన విధంగా కాట్లు పెట్టాలి. అలా కాట్లు పెడితే సెట్ అవ్వదు. ఆ రౌండ్లో పెట్టినట్టు ఇక్కడ పెడితే సెట్ అవ్వదు. నేను చూపించిన విధంగా పెట్టుకో. మళ్ళీ రౌండ్లో కాడికి వచ్చేటప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా కాట్లు ఎలా పెట్టాలో అలా పెట్టుకోండి. మళ్ళీ రౌండ్ కాడికి వచ్చేటప్పటికి నేను ఫోల్డ్ చేసి కాటు పెడుతున్నాను కదా, మధ్యలో ఉన్న పీస్ తీసేస్తున్నాను నేను, గమనించట్లేదు. ట్రయాంగిల్ కట్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఫ్రంట్ రౌండ్ కాడికి వస్తే నార్మల్గా కాట్లు పెడుతున్నాను. ఇక్కడ ఇలా పెట్టడం వల్ల ఏంటంటే విడుతుంది, అక్కడ అలా పెట్ అక్కడ ఫోల్డ్ అడుతుంది అనమాట. ఎందుకంటే ఎక్స్ట్రా ఎక్కువ ఉంటుంది అక్కడ. మామూలు రౌండ్లోనేమో ఇడిపోతుంది మనం పెట్టిన కాటు, ఇక్కడ అలా కాదు, ఫోల్డ్ ఆడుతుంది అనమాట. ఈ కరువులో ఒకదాని మీద ఒకటి ఎక్కేసిందంటే దలసరి అక్కడ ఫోల్డింగ్ అడిపోయి పైన చిన్న చిన్న గుప్పుల్లాగా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ విధంగా కాట్లు పెట్టుకోండి. ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుద్ది. అలాగే లైట్గా కీరుకొని ఓ పక్కన కినారి కుట్టేసుకోండి లైనింగ్ మీద. మన లాస్ట్ వీడియోలో వాయిస్ స్లో వస్తుంది అంటున్నారు. అదేంటంటే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు వాయిస్ ఇస్తే ఎలా ఉంటుందని ట్రై చేశాను, లో వచ్చింది వాయిస్ అనేది. దాని గురించి మళ్ళీ దీనికి కూడా లో వస్తుందని మళ్ళీ నేను ఆ వాయిస్ని తీసేసి మళ్ళీ నేను ఎడిటింగ్ చేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. అది బాగా లో వచ్చింది, నేను చూశాను, దాని గురించి మళ్ళీ ఇస్తున్నానండి వాయిస్ ఇది. ఓకే, కినారీ కుట్టేసుకున్న తర్వాత లైనింగ్ మీద ఒకసారి ఒరిజినల్ ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒకసారి గోరుతోటి అలా నీట్గా కీరుకున్నారంటే, ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకుంటే బెటరు, లేదంటే ఇలా కీరుకొని ఎక్కడిదక్కడ ఏ షేప్కి ఆ షేప్ లాక్కొని నీట్గా కీరుకొని పాదం వరుస స్టిచ్చింగ్ చేసుకోండి సరిపోతుంది. నేను చూపించిన విధంగా ఇలాగే చేయండి. ఇలా చేస్తే మీకు ఎక్కడిదాకా కూర్చుండిపోతుంది అన్నమాట, నీట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఏం చేస్తారంటే కరెక్ట్గా పాదం వరుస ఒక సిలాయి వేయండి సరిపోతుంది, స్టిచ్చింగ్ వేసుకోండి సరిపోతుంది.
ఎక్కడ దగ్గర కూర్చోబెట్టుకుని రౌండ్ తిప్పుకోండి, స్ట్రైట్ చేసేయకండి. స్ట్రైట్ చేయకంటే ఏ రౌండ్కి ఆ రౌండ్ నేను ఎలా తిప్పుతున్నానో అలాగే తిప్పుతూ piping నేర్చుకోండి, సరిపోతుంది. మీరు ఇవి అన్నిటికి వేయడానికి కుదరదు. ఇప్పుడు ఇది దళసరి క్లాత్ కాబట్టి నేను వేసేస్తున్నాను. అదే పల్చటి క్లాత్ అయితే కనుక మనం లోపల లైనింగ్ piping క్లాత్ పెడతాం కదా, ఆ piping అంటే ఇంచుమించు ఆటోమేటిక్గా వేరే క్లాతే తీసుకుంటాం, ఆపోజిట్ కలరు. అది పలసగా ఉన్న క్లాత్కి బయటికి ఆనేస్తుంది అన్నమాట, పలస నీటికి వేయడానికి కుదరదు. ఇలా కొంచెం దలసరిగా ఉన్న అన్నిటికి కూడా ఇలా invisible piping వేసుకోవచ్చు. ఓకే, piping అయితే అయిపోయింది. ఇప్పుడు మనం లైనింగ్ చుట్టూరు లైనింగ్ అటాచ్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, లైనింగ్ అటాచ్ చేసినప్పుడు కూడా కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేయడం చేస్తే కనుక మీకు ఎటు సాగిపోకుండా కరెక్ట్గా కూర్చుంటుంది. ఇది స్కిప్ చేసేస్తున్నాను లైనింగ్ అటాచ్ చేయడం. ఓకే, మీకు లైనింగ్ అటాచ్ చేస్తాను. ఇప్పుడు piping చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా వస్తుంది. మీరు కూడా ట్రై చేస్తే ఒకటికి రెండు సార్లు మీకు ఎక్కడ కూడా ఖర్చు కనపడదు. ఇలా ట్రై చేసి చూడండి, చాలా నీట్గా వస్తుంది. అలాగే ఇంతవరకు మన వీడియో చూసారంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.